తురకల గూడెం గ్రామస్తులకు ఈ మధ్యాహ్న సమయమున యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనములు చెల్లించుకుంటున్నా. ప్రియులరా, ఈ మిట్ట మధ్య ఈ మిట్ట మధ్యాహ్నము మీ మధ్యకి మేము వచ్చి యేసే మార్గమై ఉన్నాడు. యేసు లేకుండా ఏ నరుడును నిజమైన దేవుని యొద్దకు రాలేరు. ఒక మనుషుడు దేవుని యొద్దకు రావాలి అంటే ముందు అతడు యేసు యొద్దకు రావాలి. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు. కానీ మనుషులు పాపము చేత దేవుని నుండి దూరమయ్యారు. బైబిల్లో ఇలా రాయబడి ఉన్నది ప్రియులరా, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోయిరి అని. కాబట్టి ఒక పాపి దేవుని యొద్దకు రావటం అనేది అసాధ్యము. అందుచేత ఒక పాపి దేవుని యొద్దకు రావాలి అంటే వాని పాపములు క్షమించబడాలి, వాని పాపములు కడగబడాలి. ఒక పాపము కడగబడాలి, క్షమించబడాలి అంటే దాని కొరకు రక్తము చిందించబడాలి. ఈ లోకములో మానవుల పాపమును మోయుటకు, మానవుల పాపమును క్షమించుటకు, తన రక్తము ద్వారా కడుగుటకు దేవాది దేవుడే మానవ రూపములో అవతరించాడు. ఆయన పేరే యేసు. యేసు ఎవరో కాదండి, దేవాది దేవుడు. దేవుని యొక్క అవతారము మిమ్మలను రక్షించుటకు, మిమ్మలను పాపము నుండి, శాపము నుండి, వ్యాధి మరణము నుండి విడిపించుటకు ఈ లోకానికి దిగి వచ్చిన దేవాది దేవుడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు గనుక నీ పాపములను సిలువ మీద మోసాడు, నీ శాపములను సిలువ మీద మోసాడు, నీ కొరకు అవమానపరచబడ్డాడు, నీ కొరకు గాయపరచబడ్డాడు. తన ప్రేమను కనపరుస్తూ నీ కొరకు తన ప్రాణమును సిలువ మీద అప్పగించాడు. ఎవరెవరు యేసును ప్రభువుగా రక్షకుడుగా అంగీకరిస్తారో వారందరూ రక్షణ పొందునట్లుగా ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ రోజు తిరిగి లేచాడు. తిరిగి లేచిన ఆ యేసు ప్రభును నమ్మున నమ్ముతున్న ప్రతి ఒక్కరు కూడా వారి పాపము నుండి, వారి శాపము నుండి, వారి మరణము నుండి విడుదల, రక్షణ కలుగుతుంది. అందుకొరకే ఈ ఎండవేళలో యేసుని నమ్ముకోండి అని మీకు ప్రకటిస్తున్నాము ప్రియులరా. మీరు యేసును నమ్మినట్లయితే మీరు రక్షణ పొందుతారు, మీరు దేవుని బిడ్డలుగా మారుతారు, మీ జీవితంలో మీరు దేవుణ్ణి కలిగి ఉంటారు. ఒకవేళ మీరు యేసుని నమ్ముకోకపోతే మీకు శిక్ష తప్పదు, మీ ఆత్మ నరకానికి వెళ్తది. అందుకే ఒకరి నశించటము ఇష్టము లేక దేవుడు మాలాంటి వారిని యేసు ప్రభును గురించి మీకు బోధించడానికి ఇక్కడికి తీసుకొని వచ్చాడు. ప్రియ గ్రామస్తులారా, మిమ్మల్ని ప్రేమతో పిలుస్తున్నాం. యేసును నమ్మండి, రక్షణ పొందండి, దేవుని రాజ్యానికి వారసులుగా మారండి. ప్రభు త్వరగా రానయ్యున్నాడు, ప్రభు త్వరగా రానయ్యున్నాడు కనుక త్వరగా మీరు రక్షించబడండి అని తెలియజేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నాను. హల్లెలూయా.